నేను ఒంగోలు తొమ్మిదవ డివిజన్ రాజీవ్ గృహకల్ప యూపీహెచ్సిలో అటెండర్గా వర్క్ చేస్తున్నాను. నా తోటి ఎంప్లాయ్ అయిన కొక్కిలగడ్డ సురేంద్రబాబు, షేక్ మహమ్మద్ గౌస్ అన్సారీలు నన్ను మానసికంగా, లైంగికంగా వేధించడంతో నేను ఎస్పీ గారు నిర్వహించే గ్రీవెన్స్కి వెళ్ళి కంప్లైంట్ చేశాను. ఎస్పీ గారు తాలూకా సిఐ గారికి ఫార్వర్డ్ చేశారు, కేసు కట్టమని ఆదేశించారు. కానీ సిఐ గారు నా నేను ఇచ్చిన కంప్లైంట్ మీద ఎటువంటి చర్య తీసుకోకపోగా నీకు నీ దగ్గర సాక్ష్యాలు ఉన్నాయా, ఆధారాలు ఉన్నాయా అని చెప్పి ఎలా పడితే అలా అసహ్యంగా మాట్లాడడం జరిగింది. ఆ విషయం గురించి నేను మళ్ళీ ఎస్పీ గారి దగ్గరికి వెళ్దాం అనుకు అని వెళ్ళిన వెళ్ళాను. అక్కడున్న ఎస్ ఎస్ఐ రజియా సుల్తానా నోటికి వచ్చినట్టు మాట్లాడడంతో ఈ బాధ ఇలాంటి మాటలు పడలేక మానసికంగా నలిగిపోయి నేను మహిళా కమిషనర్ గారిని అప్రోచ్ అయ్యాను. ఆ మహిళా కమిషనర్ గారు మళ్ళీ ఎస్పీ గారికి ఆదేశాలు ఎంక్వైరీ చేయమని ఆదేశాలు జారీ చేశారు. ఎంక్వైరీ జరుగుతున్న టైంలో కొంతమంది రాజకీయ నాయకులు కొన్ని ఒత్తిళ్లు తీసుకురావడంతో సిఐ గారు కొన్ని ఒత్తిళ్ళకి ప్రలోభాలకు లొంగి నాకు న్యాయం చేయకపోగా నన్ను ఎలా పడితే అలా మాట్లాడడంతో నేను కోర్టు వారిని, గౌరవనీయులైన కోర్టు వారిని ఆశ్రయించాను. కోర్టు వారు నా వాదనలు విన్న పిదప నాకు సిఎఫ్ఆర్ కట్టమని పది మూడు ఇరవై ఐదో తేదీన ఆదేశాలు జారీ చేశారు తాలూకా సిఐ గారికి. కానీ సిఐ గారు ఇప్పటి వరకు నాకు ఎఫ్ఐఆర్ కానీ పిలిచి ఇవ్వకపోగా ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం ఏం చేయలేదు, నాకు ఎలాంటి న్యాయం చేయలేదు, ఇప్పటి వరకు వాళ్ళని అరెస్ట్ చేయలేదు. పైగా నన్ను వాళ్ళు కొక్కిలగడ్డ సురేంద్ర బాబు అన్సారీలు నువ్వు కేసు పెట్టే వెనక్కి తీసుకోమని చెప్పి నన్ను బెదిరింపులు పాల్పడుతూ నిన్ను, నీ కుటుంబాన్ని, నీ బిడ్డను చంపేస్తానని బెదిరిస్తున్నారు. నాకు ఏది జరిగినా సిఐ తాలూకా తాలూకా సిఐ గారి మీద, నన్ను లైంగిక వేధింపులు గురి చేసిన మహమ్మద్ గౌస్ అన్సారీ, కొక్కిలగడ్డ సురేంద్ర మీద చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాను. నాకు న్యాయం జరిగేంత వరకు నేను ఎంతటికైనా పోరాడతానని విన్నవించుకుంటున్నాను. నేను ఆరు ఆరు రెండు వేల ఇరవై మూడు నుంచి జాయిన్ అయ్యాను అటెండర్గా. అక్కడి నుంచి నాకు ఇబ్బంది లేదు. మా డాక్టర్ గారు, మేడం గారు మెటర్నిటీ లీవ్కి వెళ్ళిన కాడ నుంచి నాకు అక్కడి నుంచి ఇబ్బందులు పడతా వచ్చాను. వాళ్ళు వేధిస్తున్న వేధింపులు భరించలేక నేను కంప్లైంట్ చేశాను. కొత్తగా వచ్చిన ఇన్ఛార్జ్ డాక్టర్ కూడా నన్ను రకరకాలుగా వేధించి ఎలా పడితే అలా మాట్లాడడం కూడా జరిగింది. దానికి తగ్గ తగిన ఎవిడెన్స్ కూడా నా దగ్గర ఉన్నాయి. దానికి సంబంధించి ఆడియో రికార్డులు కూడా నా దగ్గర ఉన్నాయి. పది మూడు ఇరవై ఐదున ఎఫ్ఐఆర్ కట్టడం జరిగిందన్న. దాని తాలూకా సంబంధించి ఎఫ్ఐఆర్ ఇది. నిన్న గ్రీవెన్స్లో కలిసి నేను గ్రీవెన్స్కి వెళ్ళి కలెక్టర్ గారు నిర్వహించే గ్రీవెన్స్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది. దాని తాలూకా సంబంధించి ఇదే ఈ కంప్లైంట్ ఇదన్న. సిఐ గారి మీద తగు చర్యలు తీసుకొని నాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాను.
ఇప్పుడు మీరు.